ఇశ్రాయేలులారా,
ఇశ్రాయేలులారా, వీరి విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
ఎందుకు ఆశ్చర్యపడుతున్నారు?
సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవని వీనికి పుట్టుకు నుండి కుంటివారు.
భక్తి చేతనైనను నడవడిని
దేవాలయము మందిరానికి వచ్చేచు పోవుచున్న వారిని భిక్షాటన చేయుచున్నారు. అయితే అదే సమయంలో ఒక రోజున పేతురు యోహానులను అనబడుతున్నటువంటి దైవజనులు పగలు మూడు గంటల సమయంలో ప్రార్థనా కాలమున వారు మందిరమునికి ఎక్కిపోవచ్చుండగా ఆ కుంటివాడు ఏం చేస్తున్నాడు? భిక్షాటన చేయించినప్పుడు దైవజనులు ఆ కుంటివాడిని చూసి ఏమన్నారంటే, నువ్వు మా తట్టు తేరి చూడమని చెప్పినప్పుడు వాడు జేబుల వైపు చూస్తున్నాడు. మా జేబుల వైపు ఎందుకు చూస్తావు నువ్వు? మా దగ్గర ఏమీ లేదు, మాకు కలిగినదే మీకు ఇచ్చుచున్నానని చెప్పి వాడు చెయ్యి పట్టుకొని నజరేయుడైన యేసు నామమున లేచి నడవమని గద్దించగా వాడు దిగ్గున లేచి నిలబడ్డాడు. నిలబడ్డాడు. నిలబడిన వాడు నడిచాడు, నడిచిన వాడు పరిగెత్తుతున్నాడు, పరిగెత్తుతున్న వాడు గంతులేస్తూ వారితో పాటు దేవాలయంలోనికి ప్రవేశించాడట. అతనికి సేవకులు తెలుసు, ప్రార్థన తెలుసు, సహవాసము తెలుసు, వాక్యము తెలుసు, అన్నీ తెలుసు, మందిరము తెలుసు. కానీ ఏ రోజు మందిరానికి పోయినవాడు కాదు. ఆత్మీయ జీవితంలో కుంటితనం. ఈరోజు మన జీవితంలో ఎందుకు ఈ రోజున దేవుని సన్నిధి పట్ల, దేవుని వాక్యాన్ని పట్ల, సేవకుల పట్ల, ఈ సహవాసం పట్ల, ప్రార్థన పట్ల ఎందుకు భక్తి శ్రద్ధ లేకపోవడానికి కారణం ఏంటంటే ఆత్మీయ కుంటితనం. పై పైన భక్తి చేయడం వలన మనసు పూర్తిగా దేవుని ఆరాధించలేని పరిస్థితిలో ఈ రోజులో అనేక మంది ఆత్మీయ జీవితంలో కుంటితనం. ఈ కుంటి వారిని బాగు చేసిన తర్వాత ప్రజలందరూ ఆశ్చర్యపోయి తేరు చూస్తున్నారట వీరి వైపుకి. ఎందుకు మా వైపు తేరు చూస్తున్నారు? మన పితరులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు యేసుని ఈ భూమి మీద మహిమపరిచి ఉన్నాడు. పరిశుద్ధుణ్ణి, నీతిమంతుని మీరు మరణానికి అప్పగించారు కదా, సిలువ మరణానికి మీరు అప్పగించారు కదా, జీవాధిపతిని మీరు చంపారు కదా. కానీ దేవుడు ఈ యేసును మృతుల నుండి పైకి లేపాడు. ఆ యేసు నామమున విశ్వసించిన ఎవరైనా సరే వారు స్వస్థత పొందుతున్నారు. ఈ కుంటివాడు కూడా యేసు నామము వలన కలిగిన విశ్వాసాన్ని నమ్మాడు కనుక ఇతడు లేచి బాగుపడ్డాడు అని చెప్తున్నాడు. స్తోత్రం చేద్దాము గట్టిగా. సొంత భక్తి ద్వారా మేము ఏమీ చేయలేదు, ఇది చేసిందంటే దేవుడే. ఆమేన్. ఈ రోజున అనేక మంది సంఘాలలో సొంత భక్తి ఏలుబడి చేస్తుంది. సొంత ఆలోచన, సొంత నడిపింపు, సొంత తలంపు, మనిషి జ్ఞానము పనిచేస్తుంది. దేవుని జ్ఞానం పనిచేయట్లే, దేవుని ఆత్మ పనిచేయట్లే. సొంత నిర్ణయాలు, సొంత ఆలోచన తీసుకోవడము. ఈ రోజు అనేక మంది విశ్వాసుల్లో సొంత ఆత్మ పనిచేస్తుంది. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీవు యెహోవాను నమ్మవలెను. పరిసయ్యుడు సుంకరి ఒక రోజున దేవుని మందిరమునకు ప్రార్థన చేయుటకు ఇద్దరు వచ్చారట. సుంకరి దేవాలయము బయట నిలబడ్డాడు. పరిసయ్యుడు ఎక్కడున్నాడు? పులిపీఠం దగ్గరకు వచ్చి మోకాల మీద ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? లూకా సువార్త పద్దెనిమిది తొమ్మిది నుంచి, అయ్యా నేను ఆ చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనను, ఆ ఇతర మనుషుల వలనైనను, ఇదిగో ఈ సుంకరు వలె వలనైనను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు ఆ వారమునకు రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతటిలో దశమ భాగం ఇచ్చుచున్నాను.
నీకు కృతజ్ఞత చెల్లించున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం నా సంపాదన.
ఇదేం ప్రార్థన చెప్పండి? సొంత భక్తే కదా? దేవుని ఆత్మ ప్రేరేపణ వలన కలిగి చేసిన ప్రార్థన ఇది. సొంత భక్తి. మనిషి జ్ఞానం ఉపయోగించాడు అక్కడ, తన జ్ఞానాన్ని ఉపయోగించి పరిసయ్యుడిని సుంకరిని మన ఊరికి తీసుకొచ్చి ఇద్దరిని, ఇప్పుడు లేరులే తీసుకొచ్చాము. సుంకరికి పరిసయ్యునికి ఇద్దరికి ఎలక్షన్ పెట్టాము, ఇద్దరిని నిలబెట్టాము. ఎవరు గెలుస్తారు? ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తాయి చెప్పండి? సుంకరికి ఓట్లు ఎక్కువ వస్తాయా? పరిసయ్యునికి ఓట్లు ఎక్కువ వస్తాయా? నేను చెప్తాను, పరిసయ్యునికే ఓట్లు ఎక్కువ వస్తాయి. ఎందుకో చెప్పనా? వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాడు, తన సంపాదన అంతట్లో ఆయన దశమ భాగం ఇచ్చుచున్నాడు. ప్రతిరోజు ప్రార్థన చేసే వ్యక్తి, దేవునికి భయపడుతున్న వ్యక్తి, దేవుని బిడ్డలు అతను ఒక విశ్వాసి, ధర్మశాస్త్రం ఎరిగిన వాడు. సుంకరిలో చూస్తే ఏమనుందా? ఏమి అంటే ఇప్పుడు సుంకరి ఓడిపోతాడు. పరిసయ్యుడు ఎక్కడ గెలుస్తాడు తెలుసా? మన దగ్గర గెలుస్తాడు. స్తోత్రం. పరిసయ్యుడు మనుషులు గెలిపిస్తారు. అదే వాళ్ళిద్దరిని తీసుకొచ్చి యేసే ఎదుట నిలబెట్టామనుకో, ఇప్పుడు చెప్పండి ఎవరు గెలుస్తారు ఇద్దరిలో? పరిసయ్యుడు ఎట్ట గెలుస్తాడు? మన దగ్గర గెలుస్తాడు పరిసయ్యుడు. ఎందుకంటే ఆయన చేసే మంచి పనులన్నీ మనకు కనపడుతున్నాయి. ఆయన వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాడు, దశభాగం ఇస్తున్నాడు. ఆయన ఒక వ్యభిచారులాగాను ఒక సుంకరు వలె కాకుండా, అలాగనే ఒక చోరుల వలె, వ్యభిచారుల వలె, ఇతర మనుషుల వలె కాదు. ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి. దీనిని బట్టి అతను గెలుస్తాడు. కానీ మనుషులు బాహ్య రూపాన్ని చూస్తారు, యేసయ్య అంతరంగ స్వభావాన్ని చూసేది. సుంకరి దేవుని నిలబడి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక, అయ్యో నేను పాపిని అని గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉన్నాడు. పరిసయ్యుడు మందిరానికి వచ్చేటప్పుడు నీతిమంతుడిగా వచ్చాడు. సుంకరి మందిరానికి వచ్చేటప్పుడు అవినీతిమంతుడిగా వచ్చాడు. తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఎలా వెళ్తున్నారు ఇద్దరు? పరిసయ్యుడు అవినీతిమంతుడిగా తిరిగి ఇంటికి వెళ్తున్నాడు, సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి ఇంటికి వెళ్తున్నాడు.